ఒకప్పుడు పాస్టర్ గారు కరోనా టైంలో శైల కెమెరా ముందు మాట్లాడమన్నారు. ఎవరూ లేరు అక్కడ. నా మెసేజెస్ అన్నీ ఎలా ఉండేయంటే, నేను ప్రజల ముందు మాట్లాడుతూ ఉంటే మా ఎడిటింగ్ టీం దాన్ని తీసుకొని వారు కట్ చేసుకొని ఆరాధన ఛానల్లో, శుభవార్త ఛానల్లో, కల్వరీ ఛానల్కు ఇస్తూ ఉండేవారు. నాకు కెమెరా ముందు మాట్లాడే అనుభవం అలవాటు లేదు. కానీ పాస్టర్ గారు మాట్లాడమన్నప్పుడు కెమెరా ఒకటే కనబడుతుంది, నేను ఎలా మాట్లాడు, నాకు జనాలు చూస్తూ మాట్లాడటం నాకు అలవాటు అన్నాను. అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే ప్రజలు ఇప్పుడు మన ముందుకు వచ్చి కూర్చునే పరిస్థితి కాదు. వాళ్ళతో మనము మాట్లాడవలసిన అవసరం ఉంది. వారి గృహాల్లో వారు ఉన్నప్పుడు అన్నప్పుడు కొంత ఇబ్బంది పడ్డాను ఒక 2-3 వీక్స్ నేను. నాకు అదొక అసంతృప్తి ఉండేది. కానీ ఈ అసంతృప్తితో నేను ఎక్కువ రోజులు ఈ విధంగా చేయటం కష్టమని అనిపించింది. ఒకరోజు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేశాను. ప్రభువా, ఆ వేల మంది నేను చూస్తున్నటువంటి ఆ అనుభవం నాకు ఇస్తూ అటువంటి అనుభవంతో మాట్లాడటానికి, ఆత్మావేశంతో మాట్లాడటానికి నాకు సహాయం చేయవా అని యేసయ్యతో మాట్లాడటం ప్రారంభించాను, ప్రార్థన చేయటం ప్రారంభించాను. ఆ తర్వాత దినాల్లో గొప్ప మార్పు నాకు తెలియకుండానే నాలో కలిగింది. ఒక కెమెరామ్యాన్ నా ఎదురుగా ఉన్నా, కెమెరా నా ఎదురుగా ఉన్నా, నేను కెమెరా వైపే చూస్తూ ఉన్నా, ప్రపంచ దేశాల్లో వేలాది మంది నా ముందు కూర్చున్నట్లుగానే నేను భావిస్తూ వాక్యోపదేశం చేయటానికి ప్రభు నా అంతరంగాన్ని సిద్ధపరిచాడు. మనల్ని సిద్ధపరిచి మన ద్వారా అనేక కార్యాలు చేయటానికి దేవుడు పూనుకుంటాడు. He will prepare us. మనల్ని ముందుగానే ఆయన సిద్ధపరచాలని ఆశపడతాడు. తన కార్యము మన ద్వారా జరగాలన్నా, మన కార్యాలు మనం చూడాలన్నా మొదటిగా మనల్ని ప్రిపేర్ చేస్తాడు. విశ్వాసంతో సిద్ధపరుస్తాడు, దేవుని పట్ల భక్తి భావంతో సిద్ధపరుస్తాడు, ఉపవాస ప్రార్థనలు నీ ద్వారా చేయించి నిన్ను సిద్ధపరుస్తాడు, మోకాళ్ళ ప్రార్థన అనుభవం నీకు ఇచ్చి నిన్ను సిద్ధపరుస్తాడు, నీ అంతరంగంలో పశ్చాత్తాపాన్ని పుట్టించి నిన్ను సిద్ధపరుస్తాడు, నీ అపరాధములు దోషములు నీకు జ్ఞాపకం చేసి నీకు నీవుగా ఒప్పుకొని, ఎవరు చూస్తున్నారని నువ్వు ఏడవు, నీకు నువ్వుగానే నువ్వు కారులో వెళ్తున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు నీలో నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉండగా నీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చిన అనుభవాలు ఉన్న వాళ్ళు ఒకసారి చేయి చూపించండి. ప్రతి ఒక్కరూనండి, ప్రతి ఒక్కరికి అనుభవాలు. ఇలా నిన్ను ఎన్నో రీతిలుగా ప్రభు అయిన దేవుడు సిద్ధపరుస్తున్నాడంటే ఒక విషయం నువ్వు గ్రహించుకోవాలి. నీ కొరకు ఆయన ఏదో సిద్ధపరిచి ఉంచాడు, అది నువ్వు తీసుకోవాలి కాబట్టే ఆయన నిన్ను సిద్ధపరుస్తున్నాడు. ఈరోజు నీ ప్రార్థనలైనా, ఈ 4 నైట్స్ అమేజింగ్ ప్రేయర్స్ అయినా, వచ్చే వారంలో జరగబోయే 22, 23, 24 తారీఖుల్లో గురు శుక్ర శనివారాల్లో జరగబోయే ఉపవాస ప్రార్థనలైనా, ఏ ప్రార్థనలు ఏర్పాటు చేసినా మీరు ఆ ప్రార్థనలో ఉన్నారు అంటే దేవుడు మిమ్మల్ని సిద్ధపరచడానికి అక్కడ పిలిచాడు, అక్కడ కూర్చోబెట్టాడు, అక్కడ వినిపింపజేస్తున్నాడు. ఎందుకు ఆయన కూర్చోబెట్టాడు? అని ఆయన ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ ప్రిపరేషన్ అనేది మన హృదయంలో దేవుడు కలుగు చేసి మన ముందు తన ప్రత్యక్షతలను, తన గొప్ప కార్యాలని దేవుడు జరిగించటం అనేది అది ఆనవాయితీ, అది దేవుని ఏర్పాటు చేసినటువంటి పద్ధతి దైవజనమ. మరి ఈరోజు ప్రియులారా, మరి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క వాక్యములో ఆయన తన ప్రజలైన వారి పట్ల ఎలాంటి కార్యాలు చేయాలి, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి వారు, ఆయన ఏర్పాటులోకి వచ్చిన బిడ్డలు ఎలా ఉండాలని ప్రభు అయిన దేవుడు కోరుకుంటున్నాడు, ఆయన వారికి ఏం చేయాలని కోరుకుంటున్నాడు అనే విషయాలకు వచ్చినప్పుడు అంతా ఆయన మంచే చేయాలనుకుంటున్నాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. అలానే కుటుంబ వ్యవస్థ అనేది ఏర్పాటు చేసిన దేవుడు కుటుంబాలను ఆయన దీవించాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆదాముకి అవ్వకి పెళ్లి చేసింది వాళ్ళని అలా వదిలేయటానికి కాదు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది శారీరక సంబంధం కలిగి వారు జీవించాలని మాత్రమే కాదు. వారిద్దరికీ పెళ్లి చేసింది ఆమెకు రోగం వస్తే ఈయన, ఈయనకు రోగం వస్తే ఆయన చూసుకోవడానికి మాత్రమే కాదు. అవన్నీ ఉన్నాయి, దానిలో ఒక భాగంగా ఉన్నాయి. మంచి సహకారులుగా ఉండాలనే దేవుడు ఒకరి కోసం ఒకరికి వివాహం చేశాడు. వారిరువురు కూడా కలిసి అన్యోన్యంగా ఉండాలనే దేవుని యొక్క ఉద్దేశమైనది. ఇంకా వారిద్దరి కలయికలో, అనగా ఒక కుటుంబ కలయికలో, ఒక కుటుంబంలో నివసిస్తున్న వారి జీవితాల్లో ఇంకా ఎన్నెన్నో జరగాలనేది, ఎన్నెన్నో దేవుడు చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. అలానే తన ఆత్మీయ కుటుంబమైనటువంటి తన సంఘంలో కూడా ఎన్నెన్నో మంచి కార్యాలు, మధురమైన కార్యాలు చూడాలని, ఆ పరిపూర్ణత సంఘము కలిగి ఉండాలని, అలానే ప్రతి ఇంట్లో కూడా యేసయ్యని నమ్ముకున్న ప్రతి ఇంట్లో కూడా ఆ కుటుంబంలో ప్రభు ఇచ్చే సకల విధమైనటువంటి ఆ సమృద్ధితో కూడిన పరిపూర్ణ జ్ఞానముతో తొణికిసలాడుతూ పొంగి పొర్లే దైవ ఆనందముతో సంతోషంతో ప్రతి ఇల్లు వర్ధిల్లాలి అనేది యేసయ్య ఆశపడుతూ ఉన్నాడు. నీ ఇంట్లో వెలుగుండాలని, నీ ఇంట్లో నీ దాహం తీర్చే పరిశుద్ధాత్మ నది ఉండాలని, అలానే ఏ దుష్టుడు నీ ఇంట్లో నీకు రాకుండా నీ చుట్టూ కూడా ప్రార్థననే కంచెను వేసుకుని ఉండాలని, అలానే మరి ఆహారం తింటే ఆరోగ్యం కలిగినట్లుగా వాక్యాహారం నీ ఇంట్లో నువ్వు కలిగి ఉండి నువ్వు పోషించుకుంటూ నీ ఆత్మని జీవంతో పెంచుకుంటూ పోషించుకుంటూ ముందుకు సాగిపోవాలని, అంత మాత్రమే కాకుండా నువ్వు బయటికి వెళ్ళిన లోపలికి వచ్చిన నీ కష్టానికి తగిన ప్రతిఫలం నువ్వు అనుభవించాలని, నీ పిల్లలు నీ మధ్యలో దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వదింపబడిన వారిగా ఉండాలని, నీ ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఉన్నతమైన విలువలు కలిగిన వారిగా, సత్ప్రవర్తన కలిగిన వారుగా, సత్క్రియలతో అలంకరించుకున్న వారుగా ఉండాలని, నిత్యము దేవుని సన్నిధిలో మీరు వేడుకునేవారుగా ఉండాలని, మీరు హ్యాపీగా ఉండాలని ఈ దేవాతి దేవుడు కోరుతూ ఉన్నాడు. హల్లెలూయా.
అవును ప్రియులారా, కుటుంబమునకు కర్త ఈ సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. 127వ కీర్తన 1వ వచనంలో రాయబడి ఉంటుంది, యెహోవా ఇల్లు కట్టని ఎడల కట్టువాని యొక్క ప్రయాసము వ్యర్థమే.
వ్యర్థమే.
దేవుడు ఇల్లు కట్టకపోతే కట్టువాని యొక్క ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
వ్యర్థమే.
ఎంతమంది కాపలాదారులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది ప్రాణాలు పోయాయి. మరికొంతమందికి కాపలా లేకపోయినా శత్రువులు విరోధులు వచ్చినప్పుడు ఏ కాపలాదారులు ఏ సెక్యూరిటీ లేకపోయినా వారు కాపాడబడ్డారు. ఎలా కాపాడబడ్డారు? వారు దేవునికి వారు మొరపెట్టుకొని ఉండగా వారి దేవుడే వారిని కాపాడాడు. పట్టణముల కొరకు ప్రార్థన చేస్తే పట్టణాలను కాపాడుతారు, కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తే కుటుంబాలను కాపాడుతాడు ఆయన. అలానే నీ సంఘము కొరకు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు కాపాడుతాడు. కాపాడే దేవుడు మన దేవుడై ఉన్నాడు.
ఆమేన్.
అందువలన ప్రభు అయిన దేవుడు అన్నాడు, నేను ఇల్లు కట్టకపోతే కట్టువాని ప్రయాస వ్యర్థం.
వ్యర్థమే.
ఈ లోకంలో ఎంతోమంది తమకు నచ్చినట్లుగా, తమకు తోచినట్లుగా, మరి వారి యొక్క కల్చర్ను బట్టి, వారి యొక్క కుటుంబ వ్యవస్థలను బట్టి, వారి అనుభవాలను బట్టి, లేదా ఇరుగు పొరుగు వారి యొక్క జీవన శైలిని బట్టి, లేదా వారి కుటుంబంలో ఉన్నటువంటి వారి కుటుంబ వ్యవస్థలో వస్తున్నటువంటి పారంపర్య ఆచార వ్యవహారాలను బట్టి ఇదే కుటుంబ వ్యవస్థ ఇలానే వెళ్ళాలి అని అనుకుంటూ వెళ్తున్న వారు లేకపోలేదు. అలానే అనేక కుటుంబాల్లో కోపాలు, ద్వేషాలు, అపనమ్మకత్వాలు ఎక్కువైపోవటం వలన ఇది అసలు కుటుంబమా, ఇది ఇల్లా, ఇది నరకమా అనేటువంటి పరిస్థితి కూడా చూస్తున్నటువంటి స్థితి ఉంది. ఈ రోజున ప్రతి వారి హృదయంలో దుఃఖము లేదా ఆనందము, వారు సంతోషంగా ఉండటానికి కారణం వారి ఇల్లే, వారు దుఃఖంగా ఉండటానికి కూడా కొంత కారణం వారి ఇల్లే. ఎలా ఇల్లు అంటే వారి ఇంట్లో ఉన్న పరిస్థితులు, వారి పిల్లలు, వారి భర్త, వారి భార్య, వారి మధ్యలో సరైన కమ్యూనికేషన్ లేకపోవటం వలన, సరైన మరి అర్థం చేసుకునే తత్వం లేకపోవటం వలన, మనస్పర్ధలు ఎక్కువైపోవటం వలన, అందరూ ఒకే టేబుల్ చుట్టూ కూర్చొని భోంచేసిన సంభాషించుకోవాలంటే ఎందుకో ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి మనసు రాక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయి ఆ గదిలో ఉన్న వాళ్ళకి వీళ్ళు మెసేజ్లు పెడితే ఈ గదిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు మెసేజ్లు పెట్టి ఫోనుల ద్వారా సంభాషించుకోవడానికే అలవాటు పడిపోయినటువంటి ఒక విధి విధానాలు కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. Communication, God likes those who pray to him. ఆయనతో సంభాషించేవాళ్ళు, కమ్యూనికేషన్, దేవునితో రోజు మాట్లాడే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. నీ ఊహాలోకంలో నువ్వు ఉండటం కన్నా దేవునితో ఎవరైతే రోజు సంభాషిస్తూ ఉంటారో వారిని దేవుడు అర్థం చేసుకొని వారి మనస్సు ఎరిగి వారు కోరుకున్నటువంటి కార్యాలేంటో ఆయన తెలుసుకోవటానికి ఇష్టపడి వారిని దీవించడం ప్రారంభిస్తాడు. తిరిగి ఆయన కూడా సంభాషణ చేస్తుంటే ఎదుటి వ్యక్తితో మనం ఆయన మాట్లాడకపోయినా మనం మాట్లాడుతుంటే వాళ్ళు తప్పకుండా మాట్లాడక తప్పదు. మనం మాట్లాడుతూ ఉంటే మన దేవుడు మాట్లాడక తప్పదు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. మనం మొరపెడితే ఆయన ఉత్తరం ఇవ్వాల్సిందే, మనం వేడుకుంటే ఆయన జవాబు ఇవ్వాల్సిందే.
ఆమేన్.
మనం ఆశిస్తే ఆయన మన హృదయవాంఛలు నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. అదే రీతిగా కుటుంబాల్లో కూడా ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్, ఒక చక్కటి సంభాషణ అనేది కుటుంబాల్లో లోపించడం వలన కుటుంబమే వారికి సమస్యగా మారిపోయింది. ఇంట్లో ఉన్న వ్యక్తులే వారికి ఈరోజు సమస్యలుగా మారిపోయారు. సమస్య ఎక్కడో లేదండి, నా ఇంట్లో నాకే సమస్యలు. ఎలాంటి సమస్యలు? అపార్థాలు, మాట్లాడుకోకపోవటం, అలానే మరి తల్లి బిడ్డ అపరిచితులుగా ఉండటం, ఒకరితో ఒకరు మనసిప్పి మాట్లాడుకోవటానికి మనసు లేకపోవటం, అపరిచితులు ఒక ఇంట్లోనే ఉంటూ కూడా పరిచయస్తులుగా ఉండట్లేదు. ఒక ఇంట్లో ఉంటూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒకరిని ఒకరు చూస్తూ మాట్లాడుకునే రోజులు తగ్గిపోతూ ఉన్నాయి దైవజనమా. సంభాషణలు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. మనసిప్పి మాట్లాడుకోవటానికి ఇష్టపడట్లేదు. ఒకప్పుడు పిల్లలు వస్తే బ్యాగ్ పక్కన ఇసిరేసి నాన్న అమ్మ అంటూ వెళ్ళిపోయి వాళ్ళు ఆ రోజు నేర్చుకున్నవన్నీ చెప్పడానికి, ముచ్చటించడానికి ఆతృతపడి ఓ ఒకటే కూర్చొని అమ్మ నేను చెప్పేది విను, నాన్న నేను చెప్పేది విను అని మాట్లాడే పిల్లలు ఈ రోజుని ఎందుకో వారి ఇంటికి రాగానే అమ్మ నాన్న వాళ్ళతో చెప్పడానికి, వాళ్ళంటే ప్రేమ ఉన్నా వాళ్ళకి అన్ని విషయాలు చెప్పడానికి వాళ్ళకి నచ్చట్లా. వారి మనసు ఎక్కడో దేనితోనో అది స్ట్రక్ అయిపోయింది, ఆగిపోయింది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ నూతన సంవత్సరంలో చక్కబెట్టబడాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అవును, దేవుడి ఇల్లు కట్టిస్తే కట్టువాని ప్రయాస వ్యర్థం కాదు. నీ కుటుంబం అనేది ఈ రోజున ఏ స్థితిలో బీట్ల వారిపోయిన పరిస్థితిలో ఉన్నా, అది పడిపోయే పరిస్థితిలో ఉన్నా, అది విడిపోయే పరిస్థితిలో ఉన్నా, నీ ఇంటిని దేవుడు పూర్తిగా కట్టాలని ఆశపడుతూ ఉన్నాడు.
ఆమేన్.
మంచి శిల్పకారుడు వలె మీ జీవితాల్ని చెక్కాలని ఆశపడుతూ ఉన్నాడు ఆయన.
ఆమేన్.
ఆయన మంచి వైద్యుడి వలె మీ హృదయాలకు పడిన గాయాల్ని ఆయన ప్రేమనే మందుతో మిమ్మల్ని స్వస్థపరచాలని ఆశపడుతున్న గొప్ప దేవుడై ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆతృత పడొద్దు నువ్వు మాట్లాడటానికి. నీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నీ పిల్లలు ఏం మాట్లాడుతున్నారు, నీ భర్త ఏం మాట్లాడుతున్నారు అని విని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేసినప్పుడు అది చాలా మంచిగా ఉంటుందని వాక్యం తెలియజేస్తుంది. చదువుదాం ఈ వచనాలు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును,
వినుటకు వేగిరపడువాడును,
మాటలాడుటకు నిదానించువాడును,
మాట్లాడుటకు నిదానించువాడును,
కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
కోపించుటకు ఎలా ఉండాలంటండి? ఈ రోజున ఇళ్లల్లో మనందరము కూడా ఈ విషయాల్ని మనసులో పెట్టుకొని ప్రవర్తించడం చాలా మంచిది.
నిదానించువాడు.
నిదానంగా ఉండాలి. ఫ్రీక్వెంట్ ఆర్గ్యుమెంట్స్, నీ ఇంట్లో ప్రతి మారు ప్రతి చిన్న విషయానికి ప్రతి పెద్ద విషయానికి వివాదాలు ఎక్కువైపోతున్నాయా?
ఏది మాట్లాడుకున్నా, కూరగాయల దగ్గర నుండి డబ్బులు దాకా కూడా, పిల్లల విషయాలు మొదలుకొని ఆర్థిక విషయాల వరకు కూడా నువ్వు మాట్లాడితే మీ ఇంట్లో వివాదమే రేగుతుందా? ఫ్రీక్వెంట్ ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయా? హార్ష్ వర్డ్స్, కత్తిపోటు వంటి మాటలు అనేవి మీ ఇళ్లలో వినపడుతూ ఉన్నాయా? మరి అన్రిసాల్వ్డ్ బిటర్నెస్, మీ హృదయంలో ఉన్నటువంటి ఆ చేదైన స్థితి, ఆ కోపము, లేదంటే ఆ విసుగు, ఆ చిరాకు. ఎందుకో నీకు ఇంట్లో ఒకళ్ళంటే చాలా చిరాకు ఎప్పుడూ కూడా. వాళ్ళు మంచిగా ఉన్నా సరే వాళ్ళ మీద నువ్వు ఎప్పటి నుంచో పెట్టుకున్న ఒక అభిప్రాయం ఉంది. అది వాళ్ళ మీద అది మంచి అభిప్రాయం కాదు. నీకు వాళ్ళ మీద ఒక దురభిప్రాయము, లేకపోతే కొంత నీకంటూ ఒక అభిప్రాయం కలిగి ఉన్నావు. సో ఆ అభిప్రాయంతోనే నువ్వు ఉంటున్నావు. సంవత్సరాలు గతించిపోతున్నాయి, నీ బర్త్డే అవుతుంది, వాళ్ళ బర్త్డే అవుతుంది, నీ వయసు పెరుగుతుంది, వాళ్ళ వయసు పెరుగుతుంది. కానీ వారి పట్ల నీకున్న ఆ నెగిటివ్ థాట్స్ అనేవి మారట్ల. వారి పట్ల ఒకే అభిప్రాయం కలిగి నువ్వు ఉంటున్నావు. దానివల్ల నీ నోట్లోంచి వారితో మాట్లాడాలంటే హార్ష్ వర్డ్స్, చాలా కఠినంగానే నువ్వు మాట్లాడుతుంటావు. వారి పట్ల నువ్వు ఒక అభిప్రాయం ఆల్రెడీ నీ మనసులో కలిగి ఉన్నావు కాబట్టి వారితో మాట్లాడుతున్నప్పుడు, వారి విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నీకు పూర్తిగా వాళ్ళకి సహకరించాలనే తలంపు రాదు, ఆలోచన రాదు. సో ఈ సంవత్సరం ఏదైనా మార్చుకోవాలంటే నీ అభిప్రాయాలు, నీ ఇంటి వారి పట్ల ఉన్న అభిప్రాయాలు మార్చుకో. వాడంతే, వాడు అలా అబద్ధం ఆడతాడు, అబద్ధం ఆడతాడు, వాడు దొంగ దొంగ దొంగ, అన్నయ్య మారిపోయాడు మారిపోయాడు మారిపోయాడు, బావగారు మారిపోయారు మారిపోయారు, నా కోడలు మంచిగా ఉండట్లేదు ఉండట్లేదు ఉండట్లేదు, మా అత్తగారు ఎప్పుడూ ఇంతే, ఆవిడెప్పుడో అబద్ధం ఆడింది అనే విషయాన్ని నువ్వు పట్టుకొని సంవత్సరాలు అయిపోయినా మా అత్త అంతే, ఇక అత్త మారదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఒక చట్రంలో నువ్వు ఉండటం అనేది నీకు నష్టాన్ని తీసుకొస్తుంది. దేవుని బిడ్డ, ఇతరుల పట్ల నీకున్న అభిప్రాయాల్ని నువ్వు ఎప్పటికప్పుడే మార్చుకోవాలి. ఎందుకంటే మనిషి మారుతూ ఉంటాడు. అలానే మారని దేవునితో సహవాసం చేసే మనిషి బ్రతుకుని మంచి మనసు కలిగిన ఆ దేవుడు మారుస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మారనివాడు, ఆయన అలా ఉండటమే మనకు మంచిది. ఆయన జాలిగల దేవుడు, ఆయన ప్రేమగల దేవుడు, ఆయన క్షమించే దేవుడు, ఆయన కరుణ గల దేవుడు, ఆయన ఆదరించే దేవుడు, ఆయన ఓదార్చే దేవుడు, ఆయన ప్రేమ చూపించే దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు, ఆయన ఆలోచనిచ్చే దేవుడు.
ఆమేన్. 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 ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవుని సన్నిధిలో నువ్వు అలానే ఆయనతో సహవాసం అలానే కలిగి ఉండాలి. ఆ దేవుడు నిన్ను మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వారి పట్ల నువ్వు అదే దురభిప్రాయం కలిగి ఉండొద్దు. నీ అభిప్రాయాన్ని మార్చుకో. వారు మారారు ఆల్రెడీ, కానీ నువ్వు మాత్రం వారి పట్ల కలిగి ఉన్న అభిప్రాయం నువ్వు మార్చుకోవట్లేదని ప్రభు నీతో సంభాషించిన రోజులు ఎన్నో ఉన్నాయి. అయినా నీ హృదయాన్ని కఠినపరుచుకొని నువ్వు వారి పట్ల ఒక వ్యతిరేక భావంతోనే నీ చూపు నువ్వు చూస్తున్నప్పుడు వారిని సందేహంగానే చూస్తున్నావు. వారి మాటలు వింటున్నావు కానీ అనుమానంగానే వారి పట్ల నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అది పొరుగు వారైతే వేరు, దూరపు వారైతే వేరు, నీ ఇంటి వారి పట్ల కూడా నువ్వు అనుచితంగా ప్రవర్తిస్తూ ఉన్నావేమో. అది నీ జీవితానికి ఒక అడ్డుబండగా ఉంటుంది దైవజనమ. అన్కంట్రోల్డ్ యాంగర్, అసలు కోపం వస్తే ఆ కోపాన్ని అదుపు చేసుకున్నంత కోపము. రెఫ్యూజ్డ్ కరెక్షన్స్, ఇళ్లల్లో ఉన్నటువంటి సమస్యలు ఈ రీతిగా ఉంటున్నాయి. రెఫ్యూజ్డ్ కరెక్షన్స్ నువ్వు రెఫ్యూజ్ చేస్తున్నావు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా కొంచెం దిద్దుబాటు చేయాలని మనసులో అనుకుని నీతో మాట్లాడటానికి ధైర్యం చేస్తే నీకు మారటానికి ఏమాత్రము ఇష్టం ఉండదు. దిద్దుబాటు నీకు అసహ్యం కదా అని దేవుడే అడుగుతూ ఉన్నాడు. దిద్దుబాటు నీకు అసహ్యం కదా అంటున్నాడు. అంటే దిద్దుబాటు అనే దాన్ని సరి చేసుకోవటం అనేది నీకు అసహ్యమైతే ఎలా? నువ్వు పట్టుకున్న ఆ కర్ర కొంచెం వంకరగా ఉంది, దాన్ని తిన్నగా చేయాలి అని ఎవరైనా చెప్తే అది నీకు అసహ్యమైతే ఎలా? నువ్వు నాటుకున్న చెట్టు కొమ్మలు ఇలా ముందు కొంగిపోయాయి, ఒక కర్రకి దానికి భరోసాగా దానికి బలం ఇచ్చే విధంగా నిలబెడితే తిన్నగా చెట్టు పెరుగుతుంది అని ఎవరైనా నీకు సలహా ఇస్తే ఆ విషయంలో నీవు మరి అసహ్యపడితే ఎలా? అలానే దేవుడు నువ్వు ఇలా కాదు బిడ్డ, ఇలా మారాలి అని ఆయన చెప్తున్నప్పుడు నీ పదంలోనే నువ్వు వెళ్తావు కానీ దేవుని మాటలు వినను అంటే అది ఎలా? రెఫ్యూజ్డ్ కరెక్షన్స్. కుటుంబాల్లో దైవ కార్యాలకి ఆటంకంగా ఉన్నటువంటి ఏమైనా ఉన్నాయంటే ఇవన్నీ ఆటంకాలే. కరెక్షన్ అనేది ఇష్టపడకపోవటం, మరి అదుపు లేనటువంటి కోపం, కఠినమైనటువంటి కత్తిపోటు వంటి మాటలు, ఫ్రీక్వెంట్ ఆర్గ్యుమెంట్స్, ఇళ్లల్లో ప్రతిసారి కూడా ప్రతి విషయం గురించి కూడా వివాదం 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 వివాదం, గొడవలైపోతూ ఉన్నాయి. ప్రతిరోజు నీ ఇంట్లో కూడా వాళ్ళు ఏమైనా మాట్లాడితే దాన్ని రిజెక్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటావు నువ్వు. యాక్సెప్టెన్స్ అనేది అంగీకరించడం కన్నా అనంగీకారమే నీలో ఎక్కువైపోతూ ఉంది. దానివల్ల నీకు తెలియకుండా నీలో ఉన్నటువంటి శక్తిని, సంతోషాన్ని, సమాధానాన్ని, మరి దేవుడిచ్చిన పరిపూర్ణమైన జ్ఞానం నెమ్మది నెమ్మదిగా స్లోగా అవి నీలో నుండి తరిగిపోతూ ఉంటాయి.